తన ఫుడ్ వీడియోస్తో మనందరికీ బా ఈ ఫుడ్ మన ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుంది అనే ఐడియాని క్రియేట్ చేస్తాడు.
అందమైన కలను చూస్తూ ఉన్నా, అందులో నేను నీతో ఉన్నా.
మీకు ఎందుకు వంటలు అంటే అంత అంత ఇష్టమా?
ఇష్టం అంటే
అంటే మీకు ఎవరు బాగా చేసి పెట్టరా?
లేదు లేదు లేదు.
The food club ఈ పేరు ఎలా వచ్చింది ఐడియా మీకు?
బిజినెస్ ప్లాన్‌లో నన్ను మా ఫాదర్ కూడా చెప్పాను. ఇట్లా ఇలా చేస్తే ఇలా బావుంటది, ఇలా చేస్తే ఇలా బావుంటదని నేనంతా.
మరి మీరు స్టార్టింగ్లో చెప్పారు కదా బీటెక్ నేను డిస్క్ అయ్యాను, తర్వాత డిగ్రీ చేశానని.
అవునండి.
బీటెక్ డిస్క్ ఎందుకు పడింది?
సో, అదయ్యేసరికి ఇలా తిరిగేసి ఇట్లా చూసేసరికి ఒక అది రాంగ్ రూట్ నుంచి ఒక ఓల్డ్ పర్సన్ ఇలా ఇలా వచ్చేసారు బండి మీద అడ్డంగా.
ఓ చుట్టుపక్కల వాళ్ళకు కూడా కొన్ని సమాధానాలు చెప్పుకునే సొసైటీలో ఉంటుంటాం కదా.
హ్మ్.
మరి మీరు బీటెక్ మానుకొని హోటల్ మేనేజ్మెంట్కి వెళ్ళాక పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వచ్చి సింపుల్గా మీ అబ్బాయి హోటల్ మేనేజ్మెంట్ చేరాడు, వంటలు అవసరమా, ఇట్లాంటి మాటలు అంటుంటారా?
హ్మ్. ఆ! అంటారంటే మా మమ్మీతో అంటారు అని చెప్తారు. ఇలా అన్నారు. కానీ మా మమ్మీ మాత్రం గట్టిగా ఇస్తది ఆవిడకి.
ఏమంటారు?
నాకు కొంచెం ఇదయ్యాను. అంటే ఓహ్! ఆపేద్దామా అది ఇది అనంటే ఆ!
ఓ ఆ ఫీల్ వచ్చింది.
ఆపేద్దామా అది ఇది అనుకున్నాను.
Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. ఇవాళ నేను మీ ముందరికి ఒక సరికొత్త ఇన్ఫ్లుయెన్సర్ని తీసుకొచ్చా అండి. బేసిక్గా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ని మనం చూస్తుంటాం, బట్ ఈయన కొంచెం అరుదైన రకం అని చెప్పుకోవచ్చు. తన ఫుడ్ వీడియోస్తో మనందరికీ బా ఈ ఫుడ్ మన ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుంది అనే ఐడియాని క్రియేట్ చేస్తాడు. ఇంతకీ తను ఎవరు అనుకుంటున్నారా? తన సింబల్ నేను చెప్తాను చూడండి, జబ్ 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 అంటాడు. అదేంటో తెలుసా? లైటర్ని. సో తను ఎవరో కాదు, the food club influencer తను. మరి ఏంటి తను, తన జర్నీ ఏంటి, ప్రతి ఒక్కరు కూడా ఇంటర్వ్యూ అడిగి తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్ బ్రో. ఆ! బాగున్నా.
మీరు వీడియోస్లో చూస్తాము ఎక్కువ కర్లీ హెయిర్ కనిపిస్తుంది, ఏంటి ఈరోజు డిఫరెంట్ ఉన్నారు?
అంటే హెయిర్ ఎక్కువ గ్రోత్ చేసి ఈ మధ్య కటింగ్ చేసుకున్నాను.
సరే, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
అవును. మాది వైజాగ్ అండి.
వైజాగ్.
ఆ!
వచ్చారు మళ్ళీ వైజాగ్ నుంచి. ఇదే పని, వైజాగ్ నుంచి ఇన్ఫ్లుయెన్సర్ అవ్వడం, మనం ఇంటర్వ్యూ చేయడం, ఇంతే. ఓకే, వైజాగ్లోనేనా బన్ బాటప్ అంతా?
ఆ! అంతే అంత వైజాగ్.
అంతా వైజాగే.
ఆ!
ఏం చదువుకున్నారు మీరు?
నేను డిగ్రీ చేశాను.
డిగ్రీయా?
ఆ!
నాకేమో మీరు డిగ్రీ స్టూడెంట్లా అనిపించారు.
అంటే డిగ్రీ చేసి
చెప్పండి చెప్పండి చెప్పండి. అంటే కొన్ని చూస్తేనే నేను ఆవాహయామి అని చెప్తేస్తాను.
అంటే నేను ఇంజనీరింగ్ బీటెక్ డిస్కంటిన్యూ చేశాను.
అది బీటెక్.
బీటెక్ డిస్కంటిన్యూ చేశాను సెకండ్ ఇయర్‌లోని.
ఓకే,
సో, తర్వాత బీహెచ్ నాకు కొంచెం ఫుడ్ మీద కొంచెం ప్యాషన్ ఉండి నేను బీహెచ్ఎం కోర్స్ చేశాను. హోటల్ మేనేజ్మెంట్.
ఫుడ్ మీద కోర్స్ చేసి తర్వాత ఇలా వీడియోస్ చేస్తున్నారు.
ఇట్లా వీడియో అంటే నాకు బిజినెస్ పెట్టాలని ఉంది. సో, అందులోనే నా బిజినెస్‌లో నేనే చెఫ్ అయితే బావుంటదని సో, ఆ విధంగా నేను కోర్స్ తీసుకున్నాను.
ఓకే,
సో,
సో అలా ఈరోజు ఈ స్టేజ్ వరకు వచ్చారు.
ఆ!
ఓకే, the food club ఈ పేరు ఎలా వచ్చింది ఐడియా మీకు?
మేబీ నాకు
అంటే క్లబ్ అనేది ఎలా యాడ్ చేశారు అసలు ముందు దీనికి?
ఏదో అలా వచ్చేసింది. నాకు అంటే మాకు నా ఫ్రెండ్స్ ఉంటారనమాట. వాళ్ళు చెప్పారు. సో, ఇలా పెట్టుకోరా బావుంటది ఫుడ్ క్లబ్ అని అట్లా పెట్టేసాను.
ఓకే,
ఆ 182 నంబర్ వచ్చేసి నా పాత బైక్ నంబర్ అది. అంటే స్టార్ట్ లాస్ట్‌లో 3 డిజిట్స్.
ఓ, సో అంటే మీకు ఒక లైక్ సింబాలిక్ అది, అంటే లైక్ సెంటిమెంటా?
ఆ! అంతే. 182 అని పెట్టేసుకుంటాను. ప్రతిదానికి నాది 182 అని పెట్టుకుంటాను. నాకు అలవాటు కొంచెం. సో, ఆ విధంగా.
ఓకే, సో వైజాగ్ టు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
ఇప్పుడు కొంపల్లి హైదరాబాద్. ఆ!
హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారా?
ఆ!
హైదరాబాద్ ఎంతసేపు ఉన్నా హైదరాబాద్ రావాల్సిందే.
అంటే ముందే షిఫ్ట్ అయిపోయారు పేరెంట్స్. నేను స్టడీస్ కని వైజాగ్ ఉండేవాడిని. ఫ్రెండ్స్‌తో నాకు అక్కడే బాగా అలవాటు అయిపోయిందని అక్కడ ఉండిపోయాను నేను. సో, స్టడీస్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికొచ్చేసి ఏదైనా బిజినెస్ ప్లాన్‌లో ఉన్నాను నేను ప్రెజెంట్ అయితే.
ఓకే, మరి అమ్మ నాన్న ఏం చేస్తారు?
మదర్ హౌస్ వైఫ్, ఫాదర్ ఏమొచ్చి బిజినెస్ నాది.
Father business.
ఆ!
ఓకే, సో మీరు ఒక్కరేనా?
ఆ! నాకు సిస్టర్ ఉంది.
ఓకే, ఏం చేస్తారు తను?
ఆ! తను ఇన్‌ఫ్లుయెన్సరే. ఇప్పుడు ఇన్ఫినిటమ్‌లో వర్క్ చేస్తుంది తను.
అవునా, ఏంటి ఏ వెబ్ సిరీస్లో ఉన్నారు?
ఆ! ఇప్పుడు 'ఓయ్ సీనియర్' కొత్తగా రిలీజ్ అయింది. సో, అది ట్రెండింగ్‌లో కూడా ఉంది ప్రెజెంట్ అయితే.
మరి పిలుచుకురావచ్చు కదా.
లేదు.
ఫిమేల్ ఇంటర్వ్యూస్కి మనం కొంచెం కేర్ ఆఫ్ అడ్రస్ అంటారు బయట, ఆ మాత్రం తెలియదా మీకు?
<chuckles>
మరి ఇద్దరు ఇన్ఫ్లుయెన్సర్స్ని ఒకటే ఇంటర్వ్యూ చేసేవాడినిగా.
లేదు.
ఓకే,
అంటే తన జోనర్ వేరు, నాది వేరే పూర్తిగా. తనది మొత్తం acting zone నాది.
Acting zone, మీరు యాక్టింగ్ చేయకుండా తిప్పేస్తారుగా.
నాది వేరే.
ఓకే, బట్ ఇక్కడ ఒక క్వశ్చన్ వచ్చింది నాకు.
ఆ!
అంటే బేసిక్గా ప్రతి ఒక్క పేరెంట్స్కి ఏంటంటే అమ్మాయిని ఒక మంచి ఇంటికి ఇవ్వాలి, అబ్బాయి ఒక మంచి జాబ్ చేయాలనుకుంటారు.
హ్మ్.
బట్ ఇక్కడ మాత్రం తనేమో యాక్టింగ్లో చేస్తున్నారు, మీరేమో లైక్ ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్గా ఫుడ్ వీడియోస్ చేసుకుంటూ ముందరికి వెళ్తున్నారు కదా.
అవునవును.
మరి ఎప్పుడు గొడవ జరగలేదు ఇంట్లో?
గొడవ ఏం జరగలేదు. నాకు సపోర్ట్ 100% సపోర్ట్ ఉంటది ఇంట్లోని.
ఇద్దరు నుంచి, అమ్మ నాన్న నుంచి?
ఆ! ఇద్దరి నుంచి. ఆ! ఇద్దరి నుంచి ఉంటది.
అదేలాగా అంటే ఒకరు నార్త్ ఒకరు సౌత్ అన్నట్లు ఉంటారుగా.
సో, వాళ్ళు అర్థం చేసుకుంటారు అంతే. లేదు. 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 అంతా బానే ఉంటది. అంటే మదర్ అయితే నాకు ఇంకా ఏ టు జెడ్ ఆవిడే ఇంకా చూసుకోవడం వీడియోస్.
అబ్బాయికి మదర్ 100%, బట్ ఫాదర్ మాత్రం నక్కో.
అవును. అంటే కొంచెం అటు ఇటు అంటే తర్వాత కొంచెం ఓకే. చేయరైతే నచ్చించి అంటే నేను బిజినెస్ ప్లాన్‌లో నన్ను మా ఫాదర్ కూడా చెప్పాను. ఇట్లా ఇలా చేస్తే ఇలా బావుంటది. ఇలా చేస్తే ఇలా బావుంటది అని నేనంతా అంతా చెప్తే సరే నువ్వు నీ ప్లాన్స్‌లో నువ్వు ఉండైతే చూద్దాం ఎలా అయితది అలా అవుతది అనని ఇంకా అతను కూడా.
ఓకే. సో మీ ఫాదర్ మిమ్మల్ని నమ్మి ఇంకా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. బట్ మరి సిస్టర్ని ఎలా ఒప్పించారు?
అవును. సిస్టర్ తనకి కూడా ముందు నుంచి ఇంట్రెస్టే. తనకి కూడా ఇట్లా మోడలింగ్ వైపు వెళ్ళాలి, కొంచెం యాక్టింగ్ వైపు చేయాలి అంతా ఇంట్రెస్టే. సో, తనకి కూడా అలా అలా ఇంట్లో రీల్స్ చేసుకొని సో, ఆ విధంగా చేసుకునేది. తర్వాత ఇన్ఫినిటమ్‌లో జాయిన్ అయ్యి short film, first short film తనది 'ఓయ్ సీనియర్' అని.
ఓకే. ఓ వెబ్ సిరీసా షార్ట్ ఫిలిమా?
Short web series, sorry web series.
web series అదే కదా. అంటే మీరు చూడరు మీరు చూపిస్తారు కానీ చూడరు.
'ఓయ్ సీనియర్'. ఆ! చూస్తా. చూస్తా. లేదు లేదు చూస్తాను.
ఓకే.
అది ఫస్ట్ షార్ట్ అదే ఫస్ట్ వెబ్ సీరీస్ బానే క్లిక్ అయింది తనది కూడాను. సో, అంతా
సో తను మీరు ఇద్దరు వైజాగ్ నుంచి వచ్చి హైదరాబాద్లో సెట్ అయిపోయారు.
సెట్.
ఓకే. మరి మీరు స్టార్టింగ్లో చెప్పారు కదా బీటెక్ నేను డిస్క్ అయ్యాను, తర్వాత డిగ్రీ చేశానని.
అవునండి.
బీటెక్ డిస్క్ ఎందుకు పడింది?
రిస్క్ అంటే నేను నాకు స్టార్టింగ్‌లోనే నాకు ఫస్ట్ ఇయర్‌లోనే నేను బండి కావాలని కొంచెం అంటే మన ఇంటర్ అయిన తర్వాత <chuckles>
ఓకే. యంగ్ ఏజ్ లో బైక్ కామన్ థింగ్, దానికోసం రచ్చలు గొడవలు యుద్ధాలే జరుగుతాయి ఇంట్లో.
అది నేను బండి తీసుకున్నాను. సో, ఫస్ట్ ఇయర్ అంతా బానే గడిచింది. సెకండ్ ఇయర్‌లో ఏమైందంటే నేను నా ఫ్రెండు ఇప్పటిలాగే బండి కొంచెం ర్యాష్‌గా తీయడం అంతా కొంచెం డిస్టర్బెన్స్ అట్లా అయింది.
బండి ర్యాష్గా తీయడమా అంటే ఏమన్నా అయిందా?
యాక్సిడెంట్ అయింది కూడా.
దెబ్బేశారు.
<chuckles> సో, యాక్సిడెంట్ అయింది.
ఓకే.
నాకైతే నా నా ఫ్రెండ్‌ని చూస్తే నాకు సగం చాలా భయమేసేసింది.
అంటే ఏంటి, ఎలా జరిగింది, ఏం జరిగింది ఆ రోజు?
ఆ రోజేమంటే నా నా బండితో పాటు ఇంకొక బండనమాట. నా దగ్గర నుంచి స్పీడ్‌గా తన దగ్గర నుంచి స్పీడు.
ఓకే, కాలేజ్ అయిపోయాక బయటికి వెళ్తున్నారా?
ఆ! లేదు కాలేజ్‌కే ఎళ్తున్నాం.
కాలేజ్కి వెళ్తున్నారు.
ఆ!
ఓ చదువుకోండి ఫస్ట్ అంటే ఫాస్ట్గా పోతున్నారా?
<laughs> ఆ! ఫాస్ట్‌గా ఎళ్ళిపోతున్నాం. ఆ రోజు 6:00కి మేము స్టార్ట్ అయ్యాం కాలేజ్‌కి. ఎళ్తే మేము దారిలో వెళ్తున్నప్పుడు అంతా స్పీడ్‌గా అంతా అంతా అయిపోయింది. నేను అంటే ఒక 40 స్పీడ్ మెయింటైన్ చేస్తాను. అంతా అయిపోయిన తర్వాత 40 స్పీడ్ మెయింటైన్ చేస్తున్నాను. నా ఫ్రెండ్‌తో మాట్లాడుతున్నా. "అరే! ఇదిరా ఏంట్రా కాలేజ్‌కెళ్దామా? బంక్ కొడదామా?"
ఉందా?
ఆ! హెల్మెట్ ఉంది నాకు. హెల్మెట్ ఉండడం వల్ల కొంచెం బెటర్ అయింది.
ఓకే. ఓకే, వెనకల?
ఎనకతల వాడికి లేదు హెల్మెట్.
ఓకే.
సో, ఏంట్రా బంక్ కొడదామా? కాలేజ్‌కెళ్దామా? ఆ విషయంలో మాట్లాడుతున్నాం. సో, అది అయ్యేసరికి ఇలా తిరిగేసి ఇట్లా చూసేసరికి ఒక అది రాంగ్ రూట్ నుంచి ఒక ఓల్డ్ పర్సన్ ఇలా ఇలా వచ్చేసారు బండి మీద అడ్డంగా.
ఓ
అది కూడా 40, 50 స్పీడ్‌లో ఎళ్తున్నాను. అంటే 100లో ఎళ్ళినప్పుడు నాకేం కాలేదు. అంటే 40లో ఎళ్ళినప్పుడు అంటే నేను ఒక్క 2 మినిట్స్ ఇట్లా తిరిగేసి ఇట్లా చూసేసరికి ఇంక మొత్తం ఇంకా స్మాష్ అయింది. బండి పడిపోయాను. నేను పడిపోయాను. మా ఫ్రెండ్ ఒక 2 మినిట్స్ లెగే లెగలేదు. అసలు ఆడికి ఏమైంది? నాకు ఇంకా భయమేసింది. వాడిని చూసేసరికి ఇక్కడ రోడ్డు మీదే.
రోడ్ మీద పడ్డారా, సైడ్కి పడ్డారా? ఓకే.
రోడ్డు మీద చాలామందొచ్చి ఇట్లా లేపారు. లేపేసి ఇట్లా చూసానండి. ఆడిని చూసి అరే! ఏంట్రా అది ఇది అని లేపితే వాడు లెగలేదు. ఇప్పటికి లెగలేదు. బ్లడ్ అలా కారుతూనే ఉంటది. సో, ఏమైంది? ఏమైంది? అని అనుకుంటే తర్వాత ఒక 2 మినిట్స్ లేసాడు. ఫుల్‌గా ఇదంతా బ్లడ్ అంతా ఆడ వచ్చేసి నాకు భయమేసేసింది. సో, అంబులెన్స్ వచ్చింది. మేము వెళ్ళిపోతున్నాం. ఒక్క అంబులెన్స్ ఎక్కిన తర్వాత నేను చూసుకున్నాను. నా చేతికి ఇంత కట్ అయింది. నాకు కూడా అసలు ఆ!
ఓకే, చేతికి.
యాహ్! ఇక్కడ చూడండి చిన్నది ఇట్లా ఉండదు. అది అంటే క్లచ్ మధ్యలో ఉండిపోయింది నా చెయ్య క్రష్ అయిపోయిందనమాట. క్రష్ అయిపోయేసరికి 3 మొత్తం ఈ 3 వేలకి క్రష్ అయింది. So, ఇదొక్కటైతే పెద్దది కదా!
okay.
కొంచెం అట్లా ఉండిపోయింది అందులోనే.
ఓకే.
సో, అది చూసుకునేసరికి ఇంకా నాకు కూడా అక్కడ కళ్ళు తిరిగేసినాయి.
మీ ఫ్రెండ్కి ఏమైంది?
మా ఫ్రెండ్‌కి ఇక్కడ ఇట్లా ఫుల్‌గా ఓపెన్ అయిపోయింది.
కన్నుకి ఏం కాలేదు కదా?
కన్నుకేం కాలేదు. జస్ట్ దాని
కానీ హెల్మెట్ లేకపోవడం వల్ల అదంతా.
ఓకే.
నాకు హెల్మెట్ లేదనుకోండి, నాకు కూడా మేబీ హెడ్‌కి తగులుదును.
మరి అలాంటి ఇన్సిడెంట్ జరిగాక ఇంట్లో రియాక్షన్ ఏంటి?
ఇంట్లో రియాక్షన్ అంటే ఇంక బండి అయితే బంద్ చేశారు.
బండి ఓకే, బట్ మీ వల్ల మీ ఫ్రెండ్ కూడా ఇంజూర్డ్ అయ్యాడు కదా.
ఆ! ఆ! సో, వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు నన్ను అంటే మేమిద్దరం అంటే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మేము.
ఓకే.
ఒక ఎంతంటే నేను 10th class నుంచి వాడితో బాగా క్లోజ్‌గా నుండి ఫ్రెండ్స్ మేము. సో, వాళ్ళ ఇంట్లో నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఎళ్ళినా ఫుడ్ పెట్టడము.
బట్ ఆ ఇన్సిడెంట్ తర్వాత అమ్మ ప్రేమ ఉంటుంది, అవన్నీ అడ్డొస్తాయి కదా.
ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆ ఇన్సిడెంట్ తర్వాత కూడా నేను చాలా భయపడ్డాను. మాకు ఏమైనా అవుతదేమో అనంటే వాళ్ళు కూడా ఏమనకుండా, ఎందుకు నాన్న ఇలాగ చూడండి, మంచిగా చదువుకోండి. ఇవన్నీ వద్దు, బండి మీద ఎందుకు, మంచిగా బస్ మీద వెళ్ళిపోండి ఏముంది అని చాలా పాజిటివ్ వేగా తీసుకున్నారు ఆళ్ళు కూడాను. నాకు అంత భయం అనిపించినంత ఆళ్ళు రియాక్ట్ అవ్వలేదు. సో, నాకు కొంచెం అక్కడ ఫ్రీ అయ్యాను నేను.
ఓకే.
ఆ!
మరి ఇదంతా అయింది, మరి అందుకేనా మీరు బీటెక్ డ్రాప్ అయింది?
ఆ! అందుకు ఒక రీజన్ ఉంది. నాకు స్టడీ గ్యాప్ ఎక్కువ వచ్చేసింది. అంటే ఇట్లా యాక్సిడెంట్ అయ్యి నేను కొంచెం తేలుకునేసరికి కొంచెం బాగా గ్యాప్ వచ్చింది.
ఎన్ని మంత్స్?
ఒక 8 మంత్స్ అట్లా వచ్చింది gap.
8 months bed rest. అబ్బా,
ఇక్కడ చెయ్యి కొంతసేపు కొన్ని రోజులు నాకు వర్క్ అవ్వలేదన్నమాట.
8 మంత్స్ సివియర్ అయింది మీకు.
ఆ! సివియర్ అయింది.
40 స్పీడ్ అనకూడదు అప్పుడు మీరు,
ఆ! నేను ఫస్ట్ 40 స్పీడ్‌లోనంటే ఆ బండి గుద్దడంతో నేను ఆ క్లచ్ ఇంకెక్కువగా అయిందన్నమాట.
ఇంకా ఎక్కువ. ఓకే. మరి మీ ఫ్రెండ్ ఎలా ఉన్నారు ఇప్పుడు?
ఇప్పుడు వాడు బానే ఉన్నాడు. బాగా క్లోజ్‌గా ఉన్నాడు.
కలుస్తుంటారా?
ఆ!
గ్యాప్ ఏం లేదు ఇంకా?
ఏం లేదు.
ఓకే. మరి తర్వాత అంటే మరి ఇదొక రీజన్ అన్నారు, మరి ఇంకొక రీజన్ ఏంటి డ్రాప్ కావడానికి?
ఆ! అవును. డ్రాప్ కావడానికి నాకు మెయిన్ నేనేంటంటే నాకు అంటే అర్థం కాలేదు నాకసల అందులో ఉండగలనా లేదో నాకు కొంచెం తెలుసుకున్నాననమాట. నాది ఇది కాదు, నేను చేయలేను, నేను చేసిన వేస్ట్ అని. సో, నేను ఇంకా హోటల్ మేనేజ్మెంట్ BHM వైపు వెళ్ళాను. సో, ఫాదర్ అనేది కొంచెం సీరియస్ అయ్యారు ఆ విషయంలోని. ఎందుకు అది ఇది అనని. సో, తర్వాత మా మదర్ మాట్లాడారు. ఇట్లా చేయనీ ఏముంది, వాడు బిజినెస్ ప్లాన్‌లో ఉన్నాడు కదా! సో, హెల్ప్‌ఫుల్ అవుతది. వాడు ప్లాన్ చెప్తున్నాడు కదా! అది ఇది అనని. సో, సరే అనుకుని ఒక 6 మంత్స్ నాతో సరిగ్గా మాట్లాడలేదు ఫాదర్ కూడా.
ఫాదర్ బీటెక్ డ్రాప్ అవుతున్నందుకు అంటే వీళ్ళకి ఆల్రెడీ యాక్సిడెంట్ జరగడం వల్ల కొంచెం అంటే లో అయిపోయి ఉంటారు.
బీటెక్ డ్రాప్ అవుతున్నానని. ఆ!
మళ్ళీ తర్వాత మీరు నేను ఇది మానేస్తానేసరికి ఆ ఇన్వెస్ట్మెంట్, ఆ పక్కన చుట్టుపక్కల వాళ్ళకి ఏం చెప్పాలి, ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ క్రియేట్ అవుతుంది.
అవును. ఆ! అదే. అదే. అవునవును.
ఓకే.
సో, నేనింకా బిజినెస్ ప్లాన్‌లో ఉన్నాను కదా! ఇంకెందుకు నేను ఇట్లా నాకు నచ్చిన కోర్స్ నేను తీసుకుంటాను. దాని మీద చేస్తాను కదా! అనుకోని ఇంక అందులోకి దూరిపోయాను. వెళ్ళిపోయేసరికి ఇంకా ఫాదర్ కూడా కొంచెం కొన్ని రోజులు బానే ఇచ్చేసి ఇంకా ఊరుకుంపోయారు. నాకు సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు.
So end of the day అందుకు స్టాప్ అయింది.
ఆ!
మరి మీరు అనుకున్న కోర్స్ చేరాక లైఫ్ ఎలా ఉంది?
లైఫ్ అంటే చేశాను కదా! కోర్స్ నేను already hotel management course already చేశాను నేను.
అంటే డిగ్రీ జాయిన్ అయ్యాక, అంటే బీటెక్ స్టాప్ అయ్యి డిగ్రీ జాయిన్ అవుతున్నప్పుడు ఫ్రెండ్స్కి సమాధానాలు ఇవన్నీ చెప్పుకొని end of the day change అయ్యారు కదా, సో అప్పుడు ఎలా అనిపించింది లైఫ్?
హ్మ్. ఓకే. ఆ! అవునవును. నాకేమో అనిపించలేదు గానీ, నాకైతే సర్కిల్ అయితే చాలా తక్కువ ఫ్రెండ్సే ఉంటారు. నేను ఎక్కువ మందిని లిమిటెడ్‌గా నేను ఇచ్చేస్తాను.
Limited edition.
ఒక 5 మెంబర్స్ ఉంటారు అంతే గట్టిగా తీసుకుంటే.
Okay.
అందులో ముగ్గురితోటే నేను మంచిగా మాట్లాడతాను నేను. సో, వాళ్ళు గూడా నాకు మంచిగానే సపోర్ట్ చేశారు. సరే నీకు అటువైపే ఉంది కదరా! నువ్వు కూడా ఎళ్ళు. ఎవరు నచ్చింది ఆళ్ళు చేయడం బెటర్ కదా! అని సో, వాళ్ళు కూడా కొంచెం పుష్ చేశారు నాకు. సో, ఆ విధంగా నేను ఇంకా హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత
ఎలా ఉంది మరి హోటల్ మేనేజ్మెంట్ లైఫ్?
బావుంది. ఎందుకంటే నాకు ఇష్టమైన కోర్సే కాబట్టి సో, నీట్‌గా ఇష్టంగా నేర్చుకున్నాను అంతాను. బానే ఉంది.
ఓకే. బట్ ఇక్కడ ఇంకొకటి అంటే చుట్టుపక్కల వాళ్ళకు కూడా కొన్ని సమాధానాలు చెప్పుకునే సొసైటీలో ఉంటుంటాం కదా.
హ్మ్.
మరి మీరు బీటెక్ మానుకొని హోటల్ మేనేజ్మెంట్కి వెళ్ళాక పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వచ్చి సింపుల్గా మీ అబ్బాయి హోటల్ మేనేజ్మెంట్ చేరాడు, వంటలు అవసరమా, ఇట్లాంటి మాటలు అంటుంటారా?
హ్మ్. ఆ! అంటారంటే మా మమ్మీతో అంటారు అని చెప్తారు. ఇలా అన్నారు. కానీ మా మమ్మీ మాత్రం గట్టిగా ఇస్తది ఆవిడకి.
ఏమంటారు?
నా కొడుకు నచ్చింది చేస్తున్నాడు ఏముంది అందులోని అట్లా కొంచెం ఆ సపోర్టివ్ వేలో మాట్లాడతారనమాట.
ఓకే.
వాడు ఎందులో ఇష్టపడతాడో అందులోనే చేస్తాడు వాడు. వాడు నచ్చింది చేస్తున్నాడు.
మీకు ఎందుకు వంటలు అంటే అంత ఇష్టమా?
ఇష్టం అంటే
అంటే మీకు ఎవరు బాగా చేసి పెట్టరా?
లేదు. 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 నాకు మా మదరే సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు వీడియోస్ కూడా మా మమ్మీ హెల్ప్ తీసుకొని నేను చేస్తాను వీడియోస్ అవి.
ఓ, అన్ని షూట్ చేసేది ఆంటీనా?
ఆ! షూట్ ఆవిడ చేస్తారు.
ఓకే.
ప్లస్ ఇంకోటేంటంటే నాకు రెసిపీస్ కూడా ఆవిడే మ్యాక్స్ చెప్తారనమాట.
ఓ ఓకే ఓకే.
మ్యాక్స్ ఆవిడ రెసిపీసే నేను కొంచెం కాపీ కొడుతున్నాననే అనుకోండి. <chuckles> ఆ!
తప్పేముందండి, మీ మదర్ కాబట్టి కాపీరైట్స్ మీవే.
<chuckles> సో, ఆ విషయంలో నేను మదర్ హెల్ప్ తీసుకుంటాను నేనెక్కువగా. ఆ విధంగా నేను మా మమ్మీకి చెప్పాను మంచిగా బిజినెస్ పెడదాం మమ్మీ. నేనేంటంటే ముందు ఇక్కడ సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే ఏ బిజినెస్ పెట్టినా సోషల్ మీడియా నుంచే కొంచెం క్లిక్ అట్లా చూస్తున్నారు.
అవును.
నేను ఫస్ట్ సోషల్ మీడియాని గ్రో చేసుకుంటాను. తర్వాత నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను. మంచిగా స్టార్ట్ చేద్దాం అని నేను ఒక చిన్న ప్లాన్ అయితే ఇంట్లో చెప్పాను నేను స్టార్టింగ్‌లో.
ఓకే. సో మరి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయడానికి రీజన్ అది.
అంతే.
మరి
ఇన్‌స్టాగ్రామ్ రీజన్ అంటే అది కాదు. సో, నేను ఈ సోషల్ మీడియా గురించి నాకసలు ఏం అంతగా నాకు అంటే అంతగా తెలీదు.
ఐడియా లేదు.
సో, నేనైతే ఒక్కసారి మంచూరియా చేశాను.
ఓకే.
తను ఒక్కసారి ఏం చేశారంటే అది వీడియో తీసుకున్నా సరదాగా ఫ్రెండ్స్‌కి పెడదామని. అంటే ఇట్లా చేశాను చూడరా ఎలాగొచ్చిందో బాగుంది కదా వీడియో అని. సో, ఆ విధంగా ఒకసారి సోషల్ మీడియాలో పెట్టండి బావుంటది అనుకోని ఒక ఛానెల్ క్రియేట్ చేసుకొని పెట్టాను నేను. సో, దానికి అరౌండ్ 600 వ్యూస్ ఎన్నో వచ్చినాయి. ఆ 600 వ్యూస్‌కి ఒక 10 కామెంట్స్ వచ్చాయి.
ఓకే.
బావుంది మీరు చెయ్యండి, అది చేయండి, ఇది చేయండి. అంటే నేను ఫేస్ కూడా చూపియలేదు దానికి. సో, నార్మల్‌గా ఫేస్ చూపియకుండా చేశాను. అట్లా చేయండి, చేయండి అంటే కొంచెం ఎంకరేజ్‌గా అనిపించింది. సో, నేనేం చేశానంటే ఇప్పుడు చాలామంది చికెన్ ఇట్లా చేస్తున్నారు కదా! నేను అవి చేయకుండా పాతవి పప్పు, ఇట్లా పప్పు, మామిడికాయ పప్పు కొంచెం ట్రై చేశాను అట్లా.
పాతకాలం వంటల్ని మళ్ళీ చూపించారు.
కొంచెం గ్రో అవుతుంది. ఒక 2,000 1,000 ఫాలోవర్స్ వచ్చేసరికి ఇంకా నేను ఫేస్ చూపించడం మొదలుపెట్టాను. అంటే కొంచెం దానికి ఎంటర్‌టైన్‌మెంట్ కొంచెం content plus entertainment is equals to the food club 182 అని చెప్దామని కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ కూడా దానికి పెట్టాను. సో, మధ్య మధ్యలో సాంగ్స్‌కి పాడడం, ఇట్లా చేయడం అలా అలా అలా
అంటే చాలా రిధమ్గా వస్తారు, మాట్లాడతారు, సప్ సప్ అనేస్తారు, తప్ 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 అనేస్తారు, కుక్కర్ వేస్తారు, తీస్తారు.
ఇంకా స్పీడ్ స్పీడ్‌గా 1 మినిట్ వీడియో పెడతాను. ఆ 1 మినిట్ వీడియోలో మొత్తం యాక్షన్ అంతా ఇంకా స్పీడ్ స్పీడ్‌గా అయిపోవాలి. కానీ ఇవతలోళ్ళు బోర్ కొట్టకూడదు అని. కానీ నేను చూసిన కమెంట్స్‌లోనైతే ఎవ్వరికీ బోర్ కొట్టలేదు. అందరూ నాకు చాలా అప్రిషియేట్ చేశారు. అంటే ఓకే చేయండి బావుంది. ఇంకా మంచిగా చేయండి అట్లా చేయడం నాకు పుష్ చేశారు.
ఆ విధంగా నాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది.
అంటే ఇంకోటేంటంటే మీకు ఎక్కువగా ఫీమేల్ ఫ్యాన్స్, అంటే కుక్ చేసేలో బ్యాచిలర్స్ తక్కువ ఉంటారు, ఎక్కువ ఇంట్లో ఉన్న లేడీస్కి ఆ పప్పులు కానీ మీరు చేసే ప్రతి ఒక్క రెసిపీస్ కానీ నచ్చుతుంటాయి కదా, ఆల్రెడీ మదర్ నుంచే వస్తున్నాయి కాబట్టి ఈజీగా వీళ్ళని కనెక్ట్ చేసుకుంటారు.
ఆ! అవును. బ్యాచ్ అవునవునవును. అవునవును. అవును.
మరి ఈ సోషల్ మీడియాలో ఈ వీడియోస్ పెడుతూ వస్తున్నప్పుడు మీకు వచ్చే రెస్పాన్స్ ఎలా అనిపించింది?
నాకు రెస్పాన్స్ అయితే చాలా మంచిగా వచ్చింది. పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది. వాళ్ళు నాకు పర్సనల్‌గా మెసేజ్ చేయడం, ఇట్లా చేస్తున్నారు తమ్ముడు, అన్నయ్య అందరూ నాకు ఒక అంటే ఫాలో.
అంతా అన్నయ్య తమ్ముడేనా, my darling అని ఎవరు అనలేదా?
ఆ! ఆ! అంతే. అంతే. అంత అంటున్నారు గానీ అది ఫ్రెండ్‌షిప్ వేలోనే అంటారు.
ఫ్రెండ్షిప్ వేలోనే. అంటే మీరు ఆ షిప్ ఎక్కిచ్చారా, రిలేషన్షిప్ ఎక్కిలేదా?
ఆ! <laughs> రిలేషన్‌షిప్ అలాంటివి ఏం పెట్టుకోలేదు.
ఓకే.
సో, నేను అందరూ నాకొక 60,000 ఫాలోవర్స్ ఉన్నారని అంటారు గానీ, నాకు 60,000 ఫాలోవర్స్ కాదు. నాకు 60,000 ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారని చెప్తాను. ఎందుకంటే వాళ్ళు నాకు కమెంట్స్‌లో కూడా చెప్తారు. ఇలా పప్పు ఇలా బావుంది. సరే ఇంకో వేరే రెసిపీ చెయ్యు. ఇట్లా నాకు మెసేజ్ చేస్తారు. తమ్ముడు అలా చెయ్యి, అల్లుడు అంటారు కొందరు. ఇట్లా బాగా రిసీవ్ చేసుకుంటారు నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా.
అంటే వాళ్ళు ఓన్ చేసుకున్నారు మిమ్మల్ని, వాళ్ళ ఇంట్లో అబ్బాయిలాగా.
ఆ! సో, నేను అలా అలా అలవాటయిపోయాను. నాకు చాలా నచ్చిందది. సో, ఇంకా ఆ జోనర్‌లో అలా కొంచెం ప్రశాంతంగా ఉందని అలా.
ఓకే. మరి ఎప్పుడన్నా భయం అనిపించేదా, ఏంటి నేను ఇంకా వంటలు చేసుకుంటే సోషల్ మీడియాలో నా బిజినెస్ ఇదంతా పెట్టుకోవచ్చు కదా, నాకు అవసరమా, ఇది ఎప్పుడన్నా లో అయ్యారా?
ఆ! లో అనేది అవ్వలేదు. ఎందుకంటే నేను సోషల్ మీడియా ఒక టార్గెట్ పెట్టుకున్నాను. టార్గెట్ రీచ్ అవ్వగానే నేను బిజినెస్ స్టార్ట్ అది పక్కా స్టార్ట్ చేస్తాను నేను. అది నాకు అయితే నాకు పక్కా ప్లాన్‌తో ఉన్నాను. కాకపోతే కొంచెం నాకు ఈ సోషల్ మీడియా నుంచి సపోర్ట్ కావాలి ఇంకా. సో, నేను అది వెయిట్ చేస్తున్నాను దాని గురించి.
సో అది వస్తే మీ బిజినెస్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు.
ఆ! పక్కా ప్లాన్‌లో ఉంది. ఆల్రెడీ దాని గురించి మాటలు కూడా అవుతున్నాయి.
ఓకే. మరి డే వన్కి ఈ రోజుకి వీడియోస్ చేయడంలో మీలో వచ్చిన చేంజెస్ ఏంటి?
డే 1 చేంజెస్ ఏముంటదంటే
అంటే కొన్ని ఐడియాస్ వస్తుంటాయి కదా, డే బై డే అప్గ్రేడ్ అవుతుంటాము, ఫియర్ పోతుంటుంది, ఆ షై ఫీలింగ్ అంతా
ఆ! ఫస్ట్ నాకు కొంచెం సిగ్గుగా అనిపిచ్చేది. చేయలేకపోయేవాడిని. సో, ఇట్లా ఇట్లా ఇది ఇది ఉంది కదా! లైటర్ అది. అది కూడా మా మమ్మీ కొంచెం ఆ లైటర్‌తో ఏదైనా కొంచెం మంచిగా ఏదైనా డిఫరెంట్‌గా చెయ్యు.
ఓ అమ్మ చెప్పారు.
ఆ! అంతా మదరే మొత్తం డైరెక్షన్ అంతా ఆవిడే.
ఓకే.
సో, ఇట్లా వేరేగా చెయ్యు. మా ఫాదర్ కూడా పక్క నుంచి ఆ! చెయ్యరా మంచిగా చెయ్యి చేసిందేదో కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ వచ్చినట్టు. అంటే ఫస్ట్ వాళ్ళకే చూపిస్తాను నేను వీడియో బాగుందా లేదా అని. కొన్ని కొన్ని వీడియోస్ బాగోలేదంటే కొన్ని నేను అప్‌లోడ్ చేయడం కూడా చేయను. అంటే నేను అప్‌లోడ్ చేయను.
అవునా? అట్లా ఎన్ని వీడియోస్ ఉన్నాయి?
ఒక 4, 5 వీడియోస్ 6 ఒక 6 ఉంటాయి పక్కా.
6.
ఆ!
ఓకే. ఏదన్నా మీరు వండిన రెసిపీ చూసి నెగిటివ్ కమెంట్స్ అంటే బాగాలేదు, నాకు ఇది నచ్చలేదు అంటే తీసేస్తారా, ఉంచుతారా?
ఆ! ఆ! ఉంచుతాను. కొన్ని ఉంటాయి. నేను కొన్ని అంటే దాన్ని ఇంకా నేను అంటే సరేలే ఇంకేం చేయలేమని అందరిని సాటిస్ఫై చేయలేం కదా!
అందరినీ సాటిస్ఫై చేయలేముగా.
అని సరేలే ఇంకా ఒక స్మైల్ ఇస్తాను అంతే. అంటే నేను నెగెటివ్ కామెంట్‌కి రిప్లై ఇస్తాను. పాజిటివ్ కామెంట్‌కి కూడా రిప్లై ఇస్తాను. నేను రిప్లై మాత్రం ప్రతి కామెంట్‌కి ఇస్తాను. కొన్ని మ్యాక్స్ కొన్ని కొన్ని కామెంట్స్ నేను మిస్ చేస్తాను అంతేగాని మ్యాక్స్ కామెంట్స్‌కి అన్నిటికి రిప్లై ఇస్తాను.
ఓకే.
జస్ట్ ఒక స్మైల్ సింబల్ ఇస్తాను అంతే.
ఆ!
అండ్ బిజినెస్ అంటున్నారు కదా, అంటే ఏంటి, ఏం బిజినెస్ చేయాలనుకుంటున్నారు?
అది ఫుడ్ క్లబ్ 182 ఒక చిన్న ఇది స్టార్ట్ అయింది కదా! దాంతోటి ఒక బిజినెస్ ఒక ఫుడ్ మీద వెళ్దామని.
ఓకే, అంటే అవుట్లెట్ ఇట్లాంటివి ఓపెన్ చేసి స్టార్ట్ చేయాలని.
ఇట్లా స్టార్ట్ చేయాలని నాకుంది.
ఓకే,
సో, అది ఏంటంటే ఒక టార్గెట్ పెట్టుకున్నాను. అది మ్యాక్స్ రీచ్ అయితదని అనుకుంటున్నాను. నేనైతే అకౌంట్ స్టార్ట్ చేసి అయితే ఈ ఏప్రిల్‌తో నాకు 1 ఇయర్ అయితది. సో, ఇంకొక 6 మంత్స్, 5 మంత్స్‌లో నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
6 మంత్స్లో హైదరాబాద్లోనేనా?
ఆ! హైదరాబాద్‌లోనే.
మాకు ఫ్రీయా?
ఆ! ఫ్రీయే.
నేను కూడా మీ సబ్స్క్రైబర్నేగా, ఫ్యామిలీయేగా, ఫ్యామిలీని డబ్బులు అడుగుతారా?
లేదు, లేదు. ఫ్రీయే.
అడగరుగా, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడన్నా అడిగారు అనుకోండి మీ హోటల్లో ఇంటర్వ్యూలో ఏం చెప్పాడు చూడండి అంట.
ఆ!
ఓకే, అండ్ మీరు లైఫ్లో అంటే యంగ్స్టర్, మీరు ఇంకా లైఫ్లో చాలా చూస్తుంటారు కదా, మీ లైఫ్లో మీరు నేర్చుకునేటివి ఏంటి వంటలు కాకుండా, అంటే లైఫ్ ఎక్స్పీరియన్స్ లెసన్స్
అవును. నేర్చుకునేదేంటంటే కొంచెం పేషెన్స్ అనేది నేర్చుకున్నాను నేను చాలా. నాకు ఇంతకుముందు పేషెన్స్ అనేది ఉండదు. అంటే ఆ!
ఏంటి? దబిడి దిబిడే అంటే మామూలు అంత అగ్రెషనా,
ఆ ఫైట్ కాదు. అంటే జస్ట్ నార్మల్ బట్ అగ్రెషన్ అంటే అలాగే చిరాకు టైప్‌లో ఉండేవాడిని.
అంటే లైక్ స్పార్క్ డెసిషన్సా?
స్పీడ్ స్పీడ్‌గా తీసేసుకోవడం. ఇది ఓకేనా అంటే ఇది ఓకే అని చేసేయడం. అంటే దాని గురించి ఆలోచించకుండా చేసేవాడిని కాదు. సో, ఎప్పుడైతే ఈ ఫుడ్ క్లబ్ 182 ఆ ఛానెల్ క్రియేట్ చేశానో, నేను దీన్ని పేషెన్సీగా ముందుకు తోసాను. అంటే ఇందులో రాకపోయినా స్టార్టింగ్ నాకు 400 వ్యూస్, 500 వ్యూస్ వచ్చినప్పుడు కూడా నాకు కొంచెం ఇదయ్యాను. అంటే ఓహ్! ఆపేద్దామా అది ఇది అనంటే ఆ!
ఓ, ఆ ఫీల్ వచ్చింది.
ఆపేద్దామా అది ఇది అనుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఒక 5,000 ఫాలోవర్స్ అట్లా వచ్చారు. అంటే 5,000 ఫ్యామిలీ వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం చెయ్యి ఇంకా వస్తదేమో మ్యాక్స్ ట్రై చెయ్యి అనంటే, ఇంకొక 3 మంత్స్‌లోని కొంచెం నాకు బాగా అనిపించింది నాకు కొంచెం. అంటే నేను బాగా నేర్చుకుందయితే పేషెన్స్ అయితే బాగా నేర్చుకున్నాను అంతే.
ఓకే
అంటే పేషెన్స్‌లో ఉంటే మనం సక్సెస్ అయితాము అని.
ఓకే. అండ్ మన చుట్టుపక్కల ఏంటంటే గుడ్ ఎంత వస్తుందో బ్యాడ్ కూడా అంతే కొన్నిసార్లు తగులుతుంది కదా.
హ్మ్. అవునవును.
మరి ఈ సోషల్ మీడియాలోకి వచ్చాక ఎవరన్నా ఫోన్లు చేసి ఏంటి మీ వాడు వీడియోలు చేస్తున్నాడు, వంటలు చేస్తున్నాడు, మంచిగా జాబ్ చేయించవచ్చు కదా ఇలా అన్నారా?
మ్యాక్స్ అయితే అలా ఎవరు అనలేదు. సో, మా మమ్మీయే ముందే చెప్పేస్తారు. మా వాడు బిజినెస్ ప్లాన్‌లో ఉన్నాడు. సో, దాన్ని యూజ్ చేసుకుందామని ఇట్లా ప్లాట్‌ఫార్మ్‌లో దిగాడు అని ముందుగానే ఆళ్ళకి
బట్ ఎంత ఆపినా అని కొన్ని గాలి అంటే కిటికీ తెరిస్తే గాలి వచ్చినట్టు వస్తాయిగా.
మేబీ బ్యాక్ మాట్లాడుకుంటారేమో గానీ నాకైతే ఇప్పటి వరకు చెవిలో పడలేదు.
ఓకే.
ఆహా!
అండ్ ఇంట్లో ఎప్పుడన్నా అంటే మీరు కుక్ చేసిన రెసిపీస్లో మీ ఫేవరెట్ ఏంటి?
నా ఫేవరెట్ ఏంటంటే సింపుల్‌గా చేసుకుంటాను. ఏమంటే నేనేదైనా వర్క్‌లో ఉన్నప్పుడు నాకు ఒక బ్రెడ్ తోటి ఒక చీజ్ బ్రెడ్ చేసుకుని నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. స్పీడ్ స్పీడ్‌గా అయిపోతది. ఒక ఏముంది బ్రెడ్ కాల్చేసి చీజ్ పెట్టేస్తే దాన్ని ఓవెన్‌లో పెట్టేస్తే ఫినిష్ అయిపోతది.
ఓకే,
అదొక బ్రేక్‌ఫాస్ట్‌లో వాడుకుంటాను.
మీరు ఇంతవరకు చేసిన రెసిపీస్ అన్నిట్లో చాలా మందికి నచ్చిన రెసిపీ ఏంటి?
హ్మ్. చాలా మందికి రెసిపీ నచ్చినది అవును.
అంటే మీకు తెలిసి ఉంటుంది కదా.
ఇది
మర్చిపోయాడు.
వాంగి బత్తా.
వాంగీబాత్ అనుకుంటా.
ఓకే, అదే సాంబార్ రైస్ ఇదంతా.
అదొకటి. సాంబార్ రైస్ కాదది. వంకాయతో చేస్తారనమాట.
అదే అదే.
అదొకటి ప్లస్ సాంబార్ రైస్ కూడా ఒకటి క్లిక్ అయింది. సో, నేను అది పంచకట్టుతో చేశాననమాట.
ఓకే, డ్రెస్ ట్రెడిషన్స్ కూడా వస్తాయి మీ వీడియోస్లో, అది కూడా చూసా నేను.
సో, అది మధ్య మధ్యలో <chuckles> కొంచెం అట్లా చేశాను. అదొకటి నచ్చింది అందరికి.
ఓకే, అండ్ ఎవరైనా ఫాలో అవుతుంటారా ఫుడ్ రెసిపీస్లో అమ్మనే కాకుండా?
ఆ! ఫాలో అవుతాను.
ఎవరెవరిని అవుతుంటారు?
నేను కొంచెం ఇషాని వ్లాగ్స్ అని ఒకటుంటది వ్లాగ్స్.
ఓకే.
సో, ఆమె వంటలు కూడా కొంచెం నాకు నచ్చుతాయి. సో, ఆవిడ ఒక్కొక్కసారి అడుగుతుంటాను ఏం ఏం రెసిపీస్ ఉంటాయి? ఏం బావుంటాయి? సో, ఆవిడ కూడా కొంచెం కొంచెం సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఆవిడ కూడా వ్లాగ్స్ చేస్తూ ఉంటారు.
ఓకే, మరి ఇక్కడికి వచ్చాక ఎంతమంది పరిచయం అయ్యారు మీకు?
నాకు పరిచయం అంటే నేను చెప్తున్నాను కదా! నేను చాలా తక్కువ మందితోటే ఉండగలను.
అంటే సోషల్ మీడియా జోన్లో మీలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, పరిచయం కాలేదా?
సోషల్ అవునవును. ఎవ్వరు పరిచయం అవ్వలేదు. ఒక్క ఇషాని వ్లాగ్స్ ఆవిడ కూడా ఇన్‌ఫ్లుయెన్సరే. ఆవిడొక్కడే నాకు పరిచయం అయింది. అంటే అక్క, అక్క అని పిలుస్తూ ఉంటాను. సో, మంచిగా అహా!
మేము అడగలేదు లేండి మీరు ఏమని పిలుస్తారో.
లేదు. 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 జస్ట్ నార్మల్‌గా అట్లా అలా ఒక్కళ్ళే పరిచయం అయ్యాను. ఎక్కువ ఫ్రెండ్‌షిప్ పెట్టుకోలేదు ఎవరితోటి.
సో మరి ఎక్కడ రెస్టారెంట్, కొత్త రెస్టారెంట్ ఎక్కడ తెరుస్తారు?
అది ఇంకా ప్లాన్ అయితే లేదు. చూడాలి ఎలా అయితదో.
ఎన్ని డేస్ పట్టొచ్చు ఇంకా?
ఇంకో 6 మంత్స్‌లో నేను మ్యాక్స్ ప్లాన్‌లో అయితే ఉన్నాను. 6 మంత్స్‌లో ఎక్కడైనా స్టార్ట్ చేద్దామని. కొంచెం అదే మాట్లాడుతున్నాను.
ఓకే,
దాంట్లో ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేస్తున్నారు. కొంచెం ఎక్కడ బావుంటది ఎక్కడ అవన్నీ తిరగడానికి.
లొకేషనా లేకుంటే ఫైనాన్షియల్గానా?
లొకేషనే ఫైనాన్షియల్.
ఓనర్ మొత్తం మీరే, అలా అయితేనే డిస్కౌంట్ అడగచ్చు మేము.
ఆ! అవును. <laughs> ఆ!
ఓకే, మరి ఎండ్ ఆఫ్ the day మిమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసిన మీ పేరెంట్స్ ఏం చెప్తారు వాళ్ళకి?
హ్మ్. నేనైతే thanks అని చెప్పలేను. కానీ ఇంకా ఇంకా నాకు అంటే ఒక ఒక సక్సెస్ చూపిద్దామని నేను చూస్తున్నాను నేనొక.
ఎందుకంటే చాలాసార్లు సక్సెస్ చూపించాలి, బట్ చాలాసార్లు ఏంటంటే లో అయిపోయారు, ఇంకా అయిపోయింది అనుకున్నాం, మళ్ళీ కొత్తగా వచ్చారు, సో రీక్రియేట్ చేసుకుంటూనే ఉన్నారు లైఫ్ని.
అంతే. ఆ! అవునవును. అవునవును. అవునవునవును.
సో మరి దాంట్లో వాళ్ళ సపోర్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా, నమ్మకంగా వాళ్ళు ఉంటేనే కదా మీరు పీస్ ఆఫ్ మైండ్తో వర్క్ చేస్తారు.
అవునవును. అవునవును. నాకైతే ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చారు. నాకైతే మా మదర్ అయితే ఫుల్ సపోర్ట్ ఇంకా నాకింకా చెప్తున్నాను వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండ్ చేసిన వరకు ఆవిడ పక్కన ఉంటేనే నాదయితది వీడియో.
ఓకే, మరి వాళ్ళ కోసం ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
లేదంటే నేను వీడియో చేయలేను నేనసల. నేను వాళ్ళ కోసం ఏం చెప్తానంటే ఒక సక్సెస్ తోటే వాళ్ళకి చూపిద్దామని నేను అనుకుంటున్నాను. నేను ఇప్పటిదాకా మా మదర్‌కి thanks అని కూడా నేను చెప్పలేదు. సో, సక్సెస్ చూపించి ఇది నీ వల్లే అని చెప్దాం అంతే ఇంకేం కాదు.
ఓకే, అండ్ మిమ్మల్ని ఇంతగా ఫాలో అయ్యి ఈరోజు మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పెరుగుతుంది, ఫాలోవర్స్ వస్తున్నారంటే మీ ఫుడ్ రెసిపీస్ వల్లనే కదా.
ఆ! అవును.
మరి మీ సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తారు, మీకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ?
వాళ్ళందరికీ నేను థాంక్స్‌తో నేను కూడా ఆళ్ళకి కూడా థాంక్స్‌తో సరిపెట్టలేను.
మరి వాళ్ళందరికీ రెస్టారెంట్లో ఫ్రీ ఫుడ్ అని చెప్పండి.
సో, వాళ్ళందరూ ఆ! Free food. ఆ! Free food. <chuckles> వాళ్ళొచ్చినప్పుడల్లా ఫ్రీ ఫుడ్.
ఎన్ని నెలలు వాళ్ళు వచ్చినప్పుడల్లా నా సబ్స్క్రైబ్ చేసుకోండి, హోటల్లో కూర్చొని అన్నీ బిల్లు కట్టనని చెప్పేసి లేసరండి.
<laughs> వాళ్ళిస్తారు. వాళ్ళే ఇస్తారు.
Okay, so happy for you. The food club మంచి ఆర్గనైజ్ చేశారు, అండ్ ఫ్రెండ్స్ సపోర్ట్, నాన్న సపోర్ట్, అమ్మ సపోర్ట్తో ఇవాళ ఈ స్టేజ్ వరకు అయితే వచ్చారు.
హ్మ్.
అండ్ మీరు ఇలాగే లైఫ్లో ఇంకా మంచి సుపీరియర్ స్టేజ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks bro.
And మీరు రెస్టారెంట్ తెరిస్తే మాత్రం కంపల్సరీగా పిలిచాలి, మర్చిపోకండి.
ఆ! మిమ్మల్ని పిలుస్తారు మీ మీద మీ రిబ్బన్ కటింగ్ చేపిస్తాను మీ చేతే.
యా, అయ్యా వద్దులేండి, నా దగ్గర అంత బడ్జెట్ లేదు.
బడ్జెట్ ఎందుకు లేదు బ్రో.
అంటే గుడ్ will కింద ఏదో అంటారు కదా, మన దగ్గర అంత లేదు.
అలా ఏం లేదులే.
సరే చూద్దాంలేండి అది ఒక రోజు వచ్చినప్పుడు.
ఆ!
Okay, but happy for you. And మీ గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకున్నందుకు కూడా we are so happy. Thank you for coming.
Thank you.
So చూసారు కదండి the food club Sai Kiran, మనందరూ తెలిసిందే ఆల్రెడీ. ఫుడ్ క్లబ్ మీరు ఇన్స్టాగ్రామ్లో చూస్తూనే ఉంటారు. సరికొత్త రెసిపీస్తో ప్రతిసారి ముందరకు వచ్చి ఇలాంటి ఫుడ్ మీరు వండుకోండి, ట్రై చేయండి అని చెప్పే సజెషన్స్ ఇస్తుంటాడు కదా. మరి ఇతని రెసిపీస్ మీరు ఏమైనా ట్రై చేస్తే మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ ఇంటర్వ్యూలో సాయి కిరణ్ చెప్పిన మాటలు విన్నాక మీకు ఎలా అనిపించిందో ఆ ఒపీనియన్ కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.